హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అల్లం మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది 1 ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటుంది. మన ఆవకాయ పచ్చడి లాంటి దానికి మించిన రుచితో ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను 3 kgs వరకు ఆయిల్ వేడి పెట్టి దాన్ని చల్లార్చుకొని పక్కన ఉంచుకున్నాను. ఇక్కడ నేను మెంతులు కూడా ఒక పావు కిలో మెంతుల్ని ఈ విధంగా చక్కగా పొడి చేసి పెట్టుకున్నాను. చక్కగా వేయించి మరీ పొడి చేసుకున్నాను. మెంతుల్ని వేయించడం కూడా ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా కరెక్ట్గా వేయించుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర కూడా పావు కిలో పైనే వేయించి ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాను. వేయించి పొడి చేసి దాన్ని జల్లించి కూడా పెట్టుకున్నాను. అన్ని పొడులు కూడా మనం జల్లించి పెట్టుకోవాలి. జీలకర్రను కూడా మనం మరీ ఎక్కువగా వేయించకుండా చక్కగా వేయించి పొడి చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 kgs అల్లం, 2 kgs వెల్లుల్లిని ఈ విధంగా చక్కగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అస్సలు నీళ్ళ తడి అనేదే ఉండదు. అల్లం కడిగి ముందుగానే మనం శుభ్రంగా కడిగి మనం అల్లం పీల్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఈ విధంగా వైట్గా రాదు, కొంచెం రెడ్ డిష్గా అట్లా వస్తుంది ఆ ఎర్రమట్టిలో ఉండడం వల్ల. సో అల్లం ముందుగానే మనం శుభ్రంగా కడిగి తర్వాత చక్కగా పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు 2 kg తీసుకోవాలి. అల్లం కూడా 2 kgs తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఈ విధంగా సపరేట్గా ఉంచుకున్నాము. ఇలా కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాము. ఇక్కడ సాల్ట్ 1 kg వరకు సాల్ట్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని మన కళ్ళుప్పు ఉంటుంది కదా, దాన్ని గ్రైండ్ చేసి ఈ విధంగా మెత్తగా నూరి పెట్టుకున్నాము. ఇక్కడ మేము కారం పొడి కూడా 1 kg వరకు తీసుకున్నాము. ఇది ఇంట్లో పట్టించిన కారం పొడి కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది. మనం 3 మ్యాంగో అలాంటివి కొన్ని తీసుకుంటే మరి స్పైసీగా తినలేని వారు అలాంటి కారం పొడిని తీసుకోవచ్చు. ఇవన్నీ కొలతలు కూడా నేను పక్కగా మా అత్తమ్మను అడిగి తెలుసుకొని మరీ మీకు చెప్తున్నాను. పసుపు కూడా ఇక్కడ నేను తీసుకొని పెట్టుకున్నాను. నేను ఎగ్జాక్ట్ కొలతలు అనేది కలిపేటప్పుడు చెప్తాను. ఇప్పుడు ఏమేం ఇంగ్రీడియంట్స్ కావాలో అనేది చూపిస్తున్నాను. ఇక్కడ పసుపు కూడా నేను ఈ విధంగా ఒక బౌల్ నిండా పసుపు తీసి పెట్టుకున్నాను. ఈ పసుపు కూడా ఇంట్లో ఆడించుకున్నది.
ఇక్కడ నేను చూపిస్తున్న మామిడికాయలు కూడా పాతకాలంలో ఉండే చెట్టువి. పీచు ఎక్కువగా ఉంటుంది, మనకు ముక్క గట్టిగా ఉంటుంది. పాతకాలం నాటి మామిడికాయ అయితేనే మనకు ముక్క అనేది ఎక్కువ రోజులు తొందరగా మెత్తపడకుండా ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది, పులుపు కూడా ఉంటుంది. ఈ మామిడికాయలు ఈ విధంగా మనం కారం కాయలు అనేవి మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి. అవి మీకు నచ్చినవి తీసుకొని పెట్టుకోండి. ఇలా కారం కాయలన్నింటినీ కూడా మనం శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడిచి ఈ విధంగా అన్ని ముక్కలు కూడా ఈ సైజు వచ్చేలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలు మరీ ఎక్కువగా ఉన్నా బాగోదు, అలాగే మరీ చిన్నగా ఉన్నా బాగోదు. ఈ సైజ్ అయితే మాకు బాగుంటుందని మేము అన్నీ కూడా ఎప్పుడైనా సరే మేము ఇదే సైజులో కొట్టించి పెట్టుకుంటాం. మనం ముక్కలు కొట్టుకున్న తర్వాత కూడా ఈ విధంగా మొత్తం జీడి అనేది లేకుండా తీసి పక్కన ఉంచుకోవాలి. అలాగే ఇక్కడ మనకి జీడి తీసిన తర్వాత కూడా చిన్న సన్నగా పేపర్ లాంటిది ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. మొత్తం తీసి ముక్కల్ని శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కల్ని కూడా మనం శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పచ్చడి కలపడానికి ఒక పెద్ద బేసన్ లాంటిది తీసుకుంటున్నాను. ఒక పెద్ద బేసన్ తీసుకున్నాను. అలాగే నేను ముక్కల్ని ఇప్పుడు ఈ డబ్బా కొలతలతో కొలుచుకుంటున్నాను. మీ దగ్గర ఏ డబ్బా ఉన్నా పర్లేదు, అది తీసుకోండి, దేంతో అయినా కొలుచుకోవచ్చు. అయితే డబ్బా అనేది మనకు కింద నుండి పై వరకు ఈవెన్గా ఉండాలి. ఇలా రౌండ్ షేప్లో అలా ఉండకుండా చూసుకోండి. ఇలా నేను ముక్కలన్నింటినీ కూడా ఒక డబ్బా తీసుకొని దాంతో ఒక 4 డబ్బాల ముక్కలు అయ్యేటట్టు తీసుకుంటున్నాను. ఇక్కడ ఇవి మొత్తం కలిపి మనకు ఒక 40 కాయల వరకు ఉంటాయి ఈ ముక్కలన్నీ. ఇక్కడ నేను 4 డబ్బాల ముక్కల వరకు తీసుకున్నాను. ఇప్పుడు 4ంటికి నేను ఇక్కడ ముందుగానే ఆయిల్ని వేడి చేసి పెట్టుకున్నాను కదా. పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే పల్లీ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ బ్రాండ్ది పల్లీ నూనె యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను 3 లీటర్స్ వరకు పల్లీ నూనె అనేది తీసుకొని వేడి పెట్టుకుంటున్నాను. మనకి నూనె బాగా వేడవ్వాలి. ఇట్లా పొగలు వస్తుంటుంది, కొంచెం లైట్గా పొగలు స్టార్ట్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి మనం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు ఈ విధంగా మొత్తం వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఆవాలు జీలకర్ర అనేది మనకు లైట్గా చిట్పట్లాడాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒకసారి కలిపి మనం ఆయిల్ని పక్కన ఉంచుకొని చల్లార్చుకోవాలి. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే మనం పచ్చడికి కలుపుకోవాలి. ఇక్కడ నేను మామిడి ముక్కలు తీసుకున్నాను కదా ముందుగా, ఆ మామిడి ముక్కలు అన్నింటిలోకి ఈ విధంగా చల్లార్చుకున్న ఆయిల్ని మొత్తం వేసుకుంటున్నాను. మొత్తం ఇక్కడ 40 కాయల వరకు ఉంటాయి. ఇప్పుడు డబ్బాతో కొలిస్తే 4 డబ్బాలు అయ్యాయి కదా. మొత్తంలోకి నేను 3 లీటర్స్ ఆయిల్ వేసుకున్నాను ఇక్కడ.
మనకి 25 కాయలకి 2 లీటర్స్ ఆయిల్, ఇంకా 2 కేజెస్ అల్లం, 2 కేజెస్ వెల్లుల్లి పేస్ట్ అని ఈ విధంగా చెప్తారు లెక్క అయితే. కానీ కాయలు అన్నీ ప్రతిసారి అన్నీ ఒకే సైజులో ఉండవు కదా, కాబట్టి మనం ఈ విధంగా డబ్బాతో కొలుచుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మొత్తం మనం ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ముందు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 4 డబ్బాల ముక్కలు ఉన్నాయి కదా, నేను 4కి ఒకటి చొప్పున ఒక డబ్బా నిండుగా నేను కారం పొడి అనేది వేసుకుంటున్నాను. మీరు ఏ డబ్బా అయినా తీసుకోండి, 4 ముక్కలకి ఒకటి కారం పొడి వేసుకోవాలి. దానికి మనం ముప్పావు వంతు సాల్ట్ వేసుకోవాలి. ఏ డబ్బా అయినా సరే ఈ విధంగా ముప్పావు వంతు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువైతే తర్వాత చూసి కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేం కాబట్టి సాల్ట్ని కొంచెం తగ్గించి వేసుకుంటేనే బెటర్. మనం ముప్పావు వంతు వేసుకుంటే అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు రెబ్బలు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం వేసుకోండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ ఉండే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఇప్పుడు నేను జీలకర్ర కొలుచుకొని వేసుకుంటున్నాను. ఆ గ్లాస్లో నేను ఒక గ్లాస్ ఫుల్గా జీలకర్ర పొడి వేసుకున్నాను. అదే గ్లాస్తో సగానికి కొంచెం ఎక్కువగా, 3/4కి కొంచెం తక్కువగా అంతే మెంతి పొడి వేసుకుంటున్నాను. మనకు 3/4కి చాలా కొద్దిగానే తక్కువ ఉంటుంది, సగానికి ఎక్కువగా ఉండేటట్టు మెంతి పొడి వేసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక నేను 2 కేజెస్ అల్లం 2 కేజెస్ వెల్లుల్లిపాయల్ని ఒలిచి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది నాకు కరెక్ట్గా ఈ డబ్బా నిండుగా వచ్చింది. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఆ ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ స్పూన్తో కంటే చేయితో కలుపుకుంటేనే మొత్తం సరిగ్గా కలుస్తుంది. మనం వేసుకున్న పొడులన్నీ కూడా ముక్కలకు కరెక్ట్గా కలిసేటట్టు ఈ విధంగా చేత్తో మొత్తం కలుపుకోండి. మనం ఈ అల్లం మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే నీటి చుక్క అస్సలు తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన ఆవకాయ కొంచెం నీరు తగిలినా పర్వాలేదు, అదేం పాడవదు. కానీ ఈ అల్లం పచ్చడి మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అస్సలు నీటి తడి అనేది తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు నిల్వ ఉంటుంది. సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆయిల్ కూడా మనకు ముక్కలు మొత్తం మునిగి పైన 1 ఇంచ్ వరకు తేలాలి. ఆ విధంగా ఉంటేనే మనకు చట్నీ 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది.
ఇప్పుడు మనం కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ తక్కువగానే అనిపించినా కలిపిన తర్వాత 2-3 డేస్ అయితే ఆయిల్ కూడా మనకు పైకి చక్కగా తేలుతుంది. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఒక జాడీలోకి ఈ పచ్చడిని అంతటిని తీసుకోండి. మనం జాడీని కూడా ముందుగానే శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఒక 15 మినిట్స్ వరకు ఎండలో పెట్టి ఉంచుకోవాలి. ఎండలో పెట్టడం వలన లోపల వరకు ఏదైనా మాయిశ్చర్ ఉంటే కూడా మొత్తం ఆరిపోతుంది. ఈ విధంగా పచ్చడి మొత్తం అన్ని జాడీల్లోకి ఎత్తుకున్న తర్వాత జాడీలోని ఒక పక్కన ఉంచుకొని మనం వాటికి కొంచెం బొట్లు పెట్టుకోవాలి. గంధం కుంకుమతో ఒక 5 బొట్లు పెట్టుకొని పసుపు కొమ్ముకి కొంచెం దారంకి పసుపు రుద్ది పసుపు కొమ్మును కట్టుకొని దాన్ని కూడా మనం ఈ జాడీలో కట్టుకోవాలి. మనకు పచ్చళ్ళు అంటేనే లక్ష్మీదేవితో సమానంగా చూస్తాం కాబట్టి ఎప్పుడైనా సరే పచ్చడి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా 5 బొట్లు పెట్టుకొని దానికి పసుపు కొమ్ము కట్టుకొని ఒక 2 అగరబత్తులు వెలిగించి జాడీల ముందు అగరబత్తుల్ని పెట్టుకోవాలి, అంతే. ఈ కొలతలతో అల్లం పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా పెట్టి చూడండి. ఓకే అండి, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.